హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనకు వరంగల్ ఖమ్మం హైవేలో మామునూరు airport కి జస్ట్ పన్నెండు కిలోమీటర్ల దూరంలో, అట్లాగే వరంగల్కి ఎయిటీన్ కిలోమీటర్స్, హన్మకొండకి ట్వంటీ టూ కిలోమీటర్స్ దూరంలో కట్ర్యాల విలేజ్ విలేజ్లో ఉంది. ఇది మనకు రోడ్డుకి నూట యాభై రెండు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. నేషనల్ హైవేకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మొత్తం టూ ఏకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్. యాభై లక్షలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. దీంట్లో వన్ ఏకర్ కూడా అమ్మడానికి రెడీగా ఉన్నారు. ఆ, ఇప్పుడు మనం చూస్తుంది ఇది ల్యాండ్. మనకు ఆ, సైడ్ వరకు మనకు పన్నెండు ఫీట్ పదిహేను ఫీట్ల దారి ఉంటుంది. కారు సైడ్ వరకు వెళ్తుంది. Just two hundred meters from national highway. దీంట్లో వరి పొలం పండిస్తున్నారు. ఇది మనకు సిటీకి జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ కోసం మాకు వాట్సాప్ మాత్రమే చేయండి. అట్లాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్కున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. మీ ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా సేల్ చేసి పెడతాము. Thank you. Please subscribe our channel.